ఇళ్ల పథకంపై కేంద్ర మంత్రి bandisanjay వ్యాఖ్యలకు TPCC chief Mahesh Kumar Goud counter ఇచ్చారు. bandisanjay దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇందిరమ్మ త్యాగం ముందు మీరు మీ మోదీ ఎంత అని ఎద్దేవా చేశారు. bandisanjay ఇందిరమ్మను అవమానిస్తున్నారని క్షమాపణ చెప్పాలని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు.
దిగజాడు రాజకీయం అంటాం దీన్ని. ఇది కూడా కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి ఇంత దిగజాడు మాట్లాడితే ఎట్లా? ప్రధానమంత్రిగా అందరం గౌరవిస్తాము. మోడీ వ్యక్తిగతంగా చూడం కదా, ప్రధానమంత్రికి అందరం గౌరవిస్తాము. ఎందుకు ఇందిరమ్మ పేరు పెట్టకూడదు? ఇందిరమ్మ త్యాగం ముందర మీ త్యాగం ఏంటి? ఇందిరమ్మ త్యాగం ముందర మోడీ, అసలు మోడీ పర్సనాలిటీ ఎంత? ఇందిరమ్మ త్యాగం ఎక్కడా? ఇందిరమ్మ రాజకీయ పరిణతి ఎక్కడా? ప్రపంచవ్యాప్తంగా ఉక్కుమహిళగా పేరు పొందినట్టు ఇందిరమ్మ పేరు పెట్టుకుంటే మీ కడుపు నొప్పి ఏంటి? పథకాలు పేర్లంత మాత్రాన మీరు మేము ఇవ్వము అంటే ప్రజల యొక్క ఆకాంక్షలు మీరు కించపరిచినట్టే. bandisanjay గారు ఒక రకంగా ఈ రకంగా మాట్లాడిన క్షమాపణ చెప్పాలి. ఇందిరమ్మ ఈ దేశ ప్రజలందరూ కూడా ఇప్పటి గుండెలు పెట్టుకొని ఒక తల్లిగా చేసుకున్నట్టు మహానాయకురాలు. ఆవిడ పేరు పెడితే మీకు ఇంత నొప్పి అంటే ఏ రకంగా అంటారు? ఏ హక్కుతో అంటా ఉన్నారు మీరు ఇందిరమ్మ పేరు పెడితే ప్రధానమంత్రి ఫోటో పెట్టుకు మేము కార్యక్రమాలు ఇవ్వలేమని? ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నాం, మేము ఎక్కడ కూడా పార్టీ చూడట్లేదు కదా, ఎవరు అర్హులైతే వారికి ఇస్తూ ఉన్నాం. ఇంత దిగజారు రాజకీయాలు చేయొద్దని నేను bandisanjay గారు హితవు పలుకుతా ఉన్నా.